ఇప్పుడు అందిన వార్త, కొద్దిసేపటి క్రితమే గుండెపోటుతో శివాజీ కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మధురానగర్కు చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దేవినేని శివాజీ ఆదివారం నాడు మృతి చెందారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన పరిస్థితి విషమించడంతో ఆదివారం ఉదయం మృతి చెందారు. వైఎస్ఆర్సీపీ అభిమానిగా, వైఎస్ఆర్సీపీ స్టీరింగ్ కమిటీ సభ్యులుగా ఆయన పార్టీ పటిష్టతకు కృషి చేశారు. ఈయనకు భార్య, ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, కార్పొరేటర్ కొంగితల లక్ష్మీపతి వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి శివాజీ మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. వారి కుటుంబ సభ్యులకు, శివాజీ గారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలియజేశారు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈయన వయసు 74 సంవత్సరాలు. ఈయన పేరు మధురానగర్కు చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దేవినేని శివాజీ గారు. గత కొద్ది కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన పరిస్థితి విషమించడంతో ఆదివారం నాడు అయితే కనుక మృతి చెందారని చెప్తూ ఉన్నారు. సీనియర్ నాయకులే కాకుండా వైఎస్ఆర్సీపీ స్టీరింగ్ కమిటీ సభ్యులుగా కూడా ఆయన పార్టీ పటిష్టతకు ఎంతో కృషి చేశారని చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు శివాజీ గారి మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.